డిపాజిట్ ఎలా చేయాలి, విత్డ్రా ఎలా చేయాలి, ఏటీఎం ద్వారా డబ్బులు ఎలా డ్రా చేయాలి, ఇలాంటి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి పిల్లలకు నేర్పాల్సినవి. అవి ఎలా చేస్తారో కొన్ని క్వశ్చన్స్ తయారు చేయండి. బ్యాంకులో ఎలా, ఎగ్జాంపుల్ చెప్తాను, బ్యాంకులో ఎలా డిపాజిట్ చేయాలి, ఏ టైం నుంచి ఎలా డ్రా చేయాలి, మన రాష్ట్ర సీఎం ఎవరు, హోమ్ మినిస్టర్ ఎవరు, పంచాయతీ శాఖ మంత్రి ఎవరు, ఫినాన్స్ మినిస్టర్ ఎవరు, సెంట్రల్లో ఎవరు, మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎవరు, ఎంఆర్ఓ ఎవరు, మన విలేజ్ సంబంధించి సర్పంచ్ ఎవరు, మన విలేజ్లో ఎన్ని వార్డు మెంబర్స్ ఉన్నాయి, ఇలాంటి మీ విలేజ్కి సంబంధించి ఇవన్నీ గ్యాదర్ చేసుకురమ్మని చెప్పండి. వాడికి నాలెడ్జ్ వస్తుంది, వాళ్ళ పేరెంట్స్ని అడుగుతారు. ఇలాంటి ఒక 50 క్వశ్చన్స్ నుంచి 100 క్వశ్చన్స్ తయారు చేయండి. I'm agreed, వాళ్ళకు కూడా నాలెడ్జ్ వస్తుంది కదా. అలా చేయకుండా మీరు ఆల్రెడీ కంప్లీట్ అయిన సిలబస్ని వాళ్ళ నెత్తిలో రుద్దేస్తే ఎలా? ఆ పిల్లలు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు అలాంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఆ పిల్లల్లో కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, తెలుసుకుందాం అనే ఆలోచన వస్తుంది. పేరెంట్స్ కూడా హ్యాపీ. అందరి పేరెంట్స్ తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు అన్ని, కానీ పిల్లల కోసమైనా వాళ్ళు గ్యాదర్ చేసి ఇవన్నీ రాసిస్తారు. దానివల్ల వాళ్ళకి నాలెడ్జ్ కూడా వస్తుంది కదా. కంప్యూటర్ సంబంధించి ఏదో ఒకటి ఇవ్వండి, ఒక ఎంఎస్ ఎక్సెల్, ఎంఎస్ వర్డ్, దాంట్లో చిన్న ఫీచర్స్ ఇది కనుక్కొని రండి, తెలుసుకుని రండి. కొత్త విషయాన్ని ఇవ్వండి. హాలిడేస్లో వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి ఒక కొత్త విషయాన్ని ఇవ్వండి. ఇవ్వద్దని అనట్లేదు, ఒక కొత్త విషయాన్ని ఇవ్వండి. పాత విషయాలను రుద్ది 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 సాగొట్టకండి వాళ్ళని. దయచేసి వాళ్ళ హాలిడేస్ తినండి. ఏమన్నా రైటింగ్ వర్క్ కదా మీరు ఇచ్చేది, ఇంకేం ఇస్తారు హాలిడేస్? ఆల్రెడీ కంప్లీట్ అయిన దానికి రైటింగ్ వర్క్ ఇస్తారు. అది స్పెషల్గా A4 papers తీసుకోండి, ఈ చుట్టూ డిజైన్ చేయండి, మధ్యలో రాసుకుని రండి, ఇలా చేసేస్తారు. అది కరెక్ట్ కాదని చెప్తున్నాను. కొత్త విషయాలను ఇవ్వండి, నేను అగ్రి అవుతాను. పాత విషయాలనే మళ్ళీ రాయడం. పోనీ అందరు పిల్లలు రాస్తారా? టీచర్స్ అందరినీ, పేరెంట్స్ అందరినీ అడుగుతున్నా, అందరు పిల్లలు రాస్తారా? రాయరు. సగం మంది పిల్లలు రాసుకుని వస్తే సగం మంది పిల్లలు ఇంకా 1 డేలోనో 2 డేస్నో రాయండి అని మీరు క్లియర్గా చెప్తారు వాళ్ళకి. నెక్స్ట్ డే పోస్ట్ పోన్ చేస్తాడు. ఆ నెక్స్ట్ డే మీరు సిలబస్లో పడి మీరు సిలబస్ చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. ఆ రిమైనింగ్ పిల్లలు రాయరు, రాసిన పిల్లలు టైం వేస్ట్, హాలిడేస్ వేస్ట్. ఇదే కదా జరిగేది.